అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ అండి, హలో. ఇవాళ యాక్చువల్గా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మనము యూసుఫ్ గూడ బస్తీలో ఉన్నాము. సో ఒక్కసారి అంటే ఆడియన్ పబ్లిక్ మనము పాయింట్లో తీసుకుందాము. మనం ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు, ఏ లీడర్ ఈవిడ గెలవబోతున్నాడో అన్నను ఒకసారి అడుగుదాం. అన్న, ఇక్కడ మనకు మూడు పార్టీలు ఇప్పుడు పోటా పోటీగా పో ఇప్పుడు బాగా పార్టిసిపేట్ చేస్తున్నాయి. కాంగ్రెస్ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, బీఆర్ఎస్ నుంచి కానీ. ఇక్కడ ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారన్న?
ఇక్కడ తప్పకుండా ఈసారి ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ గారికి పట్టం కట్టబోతున్నారని ఈజీగా తెలుస్తుంది. ఎందుకోసం అంటే పార్టీ పరంగా కానీ నవీన్ యాదవ్ వ్యక్తిగతంగా కానీ ఇక్కడ ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యనే ఉండి ప్రజల ఇబ్బందులను ఆయన కష్ట సుఖాలు ఉన్నప్పుడు కూడా తీరుస్తూ వారిని వెన్నంటే ఉండి ఎంతోమందికి వాళ్ళ కుటుంబము ఇక్కడ ఆదుకుంటుంది. అదేవిధంగా ఆయనకు రెండు సార్లు అవకాశము వచ్చి దగ్గర వరకు వచ్చి చేజారిపోయింది. కానీ ఈసారి మాత్రం ఆయన అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని నేను అనుకుంటున్నాను. ఇది ఒక ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరి యొక్క కూడా అభిప్రాయం.
అన్న, యాక్చువల్గా ఏంటంటే మీరేమో నవీన్ యాదవ్ గారే వస్తారు అని అంటున్నారు. కానీ నవీన్ అన్న మొన్న నామినేషన్ వేయడానికి పోయినప్పుడు చాలామంది రౌడీ షీటర్లను పెట్టుకొని తిరుగుతున్నాడు. సిటీలో ఉన్న రౌడీ షీటర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ కోసం వచ్చారు. సో కాబట్టి ఇదంతా రౌడీ రాజ్యం అయితే తప్ప జూబ్లీహిల్స్ పెద్ద ఏం ప్రజలకు ఉపయోగపడదు అని అంటున్నారు. మీరు దానికి ఏం చెప్తారు?
ఇది చాలా తప్పుడు సమాచారం అండి. ఎందుకోసం అంటే వాళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ ఫాదర్ చిన్న శ్రీశైలం యాదవ్ కానీ నవీన్ యాదవ్ కానీ ఎన్ని సంవత్సరాల నుంచి పేదల పక్షాన నిలబడి పేదల పక్షాన పొట్లాడే వ్యక్తులు. వాళ్ళు ఎప్పుడు కూడా రౌడీజం గుండేజం చేయలేదు. ఎవరో వ్యక్తులకు సహాయం చేయాలి, మంచి చేయాలనే కోరిక తపన వాళ్ళ దానిలో ఉంది. కాబట్టి ఇవన్నీ మాత్రం ఓన్లీ రూమర్స్, పుకార్సు మాత్రమే. ఎందుకంటే నవీన్ అన్న ఒక మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి. నేను కూడా ఎన్నో సంవత్సరాలు ఆయనకు దగ్గరుండి పరిశీలించి చూస్తున్నాను. నేను ఆయన దగ్గర అలాంటిది ఎప్పుడు కూడా నేను చూడలేదు. అది కూడా కొన్ని కారణాల వల్ల వేరే వాళ్ళు అపోజిషన్ వాళ్ళు పడలేక లేకుంటే వీళ్ళ వాళ్ళు ఇది చేయలేక అలాంటి రూమర్స్ కానీ కేసు కానీ పెట్టించిన సంఘటనలు జరిగినాయి తప్పితే వాళ్ళు మాత్రం అలాంటి వ్యక్తులు కారు. చాలామంది ప్రజల్లో కూడా అలాంటి అభిప్రాయం కూడా లేదు. వాళ్ళు ఇలాంటి వ్యక్తులు
కాకపోతే ఏంటంటే అన్న, ఇప్పుడు కొన్ని వై కొన్ని వీడియోలు బాగా వైరల్ అయినాయి. టీ కొట్టు దగ్గరకు వచ్చి డబ్బులు అడుగుతారు, ఓకే, లేకపోతే చిన్న చిన్న వైన్స్ల దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నవీన్ గారి పేరు చెప్పి చాలామంది మమ్మల్ని దా డబ్బులు అడుగుతారు, దంద వసూలు చేస్తారు అంటారు. దానికి మీరేమంటారు?
లేదండి, ఇది నేను చెప్తున్నా కదా, ఇది రాజకీయ పార్టీలు ప్రత్యర్థులు కానీ ఒకరిపైన ఇది ఆల్రెడీ సామాన్యంగా ఒకరిపైన ఒకరు చేసుకునే ఆరోపణలు ఇవి.
ఇది యాక్చువల్గా ఏంటంటే ప్రజ రాజకీయ నాయకులు అన్న మాట కాదు, ప్రజలు అంటే కింద స్థాయి టీ డబ్బా పాన్ డబ్బా నడిపించుకునే మా మా మాటలు అనమాట.
ఒకటి చూడండి, నేను కూడా ఇక్కడ ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను. ఎంతో మందికి నిరుపేదలకు ఏదన్నా లేదు అన్నప్పుడు వాళ్ళు ఒక స్థలము చూపించి అక్కడ ఉపాధి కల్పించినటువంటి వ్యక్తులు ఆ కుటుంబము, వీళ్ళ శ్రీశైలం యాదవ్ నవీన్ యాదవ్ల కుటుంబం. అలాంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర వెళ్ళి ఎలా తీసుకుంటారు? ఎంతోమంది కూడా అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా వీళ్ళు వాళ్ళకి సహాయం చేశారే తప్పిస్తే పేద
వాళ్ళు వెళ్ళి తీసుకుంటారని కాదు, వాళ్ళ కింద ఎవరైతే ఉంటారో, ఇప్పుడు అన్న దగ్గర ఎవరైతే మన్ మనుషులు ఉంటారో వాళ్ళు వెళ్ళి దందా వసూలు చేస్తున్నారు అంటారు.
లేదండి, ఇది కూడా ఇది తప్పుడు కమి. ఎందుకోసం అంటే వాళ్ళు అలాంటి వ్యక్తులకు కానీ అలాంటి వ్యక్తులను ప్రోత్సహించరు, అలాంటి వ్యక్తుల దగ్గర రానివారు. వీళ్ళ పేరు తప్పుడు చెప్పి వేరే వాళ్ళు ఎవరైనా వీళ్ళను బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో అలా చేసిన సంఘటనలు ఏమైనా ఉన్నాయేమో కానీ ఇలా వీరు కానీ అలాంటి వారిని ప్రోత్సహించలేరు. ఒకవేళ అలాంటి తప్పుడు సమాచారం వేస్తే కూడా ఎన్నోసార్లు వాళ్ళు అలా చేయకూడదని వేరే వాళ్ళకు సహాయం హెల్ప్ చేశారే కానీ అలా చేయకూడదని చేసిన వాళ్ళు ఇది వేరే వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకొని తెలియకుండా ఏదైనా తెలిసి ఉంటే జరగదు. కానీ అది అలాంటి విషయాలు మాత్రం ఇక్కడేం జరగలే. అంటే మేము కూడా ఎప్పుడైనా గమనించినప్పుడు కానీ ఎవరైనా అనుకోకుండా కానీ మాకు ఈ ఏరియాలో మాత్రం మేము అలాంటి సందర్భాలు చూడలేదు, వినలేదు కూడా.
బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు మాగంటి గోపినాథ్ ఎవరైతే చనిపోయారో శిల్పతి ఓట్లు ఆయనకు పడతాయి అని అంటున్నారు. ఆ శిల్పతి ఓట్లు పడతాయి అంటారు ఆయనకు?
ఇప్పుడు ఒకటంటే సరే ఆయన కూడా మూడు సార్లు గెలిచారు, సింపతి అనేది ఉంటుంది, ఉండదనేం కాదు. కానీ సింపతికి వేరు, ఈ ఎలక్షన్ అనేది వేరు. ఎందుకోసం అంటే మరి నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ గారి పైన కూడా సింపతి, ఆయన కూడా రెండు సార్లు దగ్గర వరకు వచ్చి ఓడిపోయినా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలను ఆయన కూడా ప్రజల మధ్యలో ఉంటున్నాడు కదా, ఆయన పైన కూడా సింపతి ఉంది. ఎందుకోసం అంటే ఇప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తుంటారంటే అభివృద్ధి గురించి ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఎవరు గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి నవీన్ యాదవ్ గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారా?
ఎస్, ఇప్పుడు ఇంకా కూడా మూడు ఇంచుమించు ఇంకా మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఇదే ఉంది కాబట్టి ఎవరు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు అభివృద్ధి పనులు కూడా ఎన్నో ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్లో చేపడుతున్నారు, అనే రకంగా ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ ఏంటంటే ఇక్కడ ఎవరైతే మళ్ళీ గెలిచిన తర్వాత అభివృద్ధికి ప్రజలకు ఎల్ల ఎల్లవెల్ల అది అందుబాటులో ఉంటారో వాళ్ళని ఎన్నుకుంటారు తప్పిస్తే సానుభూతి అనేది నేను అంత ఇది చేస్తుందని చెప్పేసి నేను అనుకోవడం లేదు. ఎందుకోసం అంటే వీళ్ళు ఈయన కూడా సానుభూతి ఉంది కదా, రెండుసార్లు ఈయన కూడా ఇది అయ్యాడు, అయినా కూడా ఆయన ప్రజల మధ్యలో ఉంటున్నాడు కాబట్టి ఈయన కూడా సానుభూతి ఉంది, ఈయన సునాయాసంగా గెలుపొందుతాడని నేను అనుకుంటున్నాను.
బీజేపీ పార్టీ గురించి అడిగితే లంకల దీపక్ రెడ్డి లాస్ట్ టైం కూడా ఓడిపోయాడు, మళ్ళీ ఈసారి ఏమైనా వచ్చే అవకాశం ఉందా? డిపాజిట్లు కన్నా దక్కుతాయా?
లేదంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా ఆయన ఎంతో మూల నిలబడ్డాడు కాబట్టి నిలబడ్డాడేమో, కానీ గెలుపు మాత్రం నవీన్ యాదవ్ అని నేను అనుకుంటున్నాను.
ఎందుకు అంత గట్టిగా నవీన్ యాదవ్ గురించి మీరు మాట్లాడుతున్నారు? అంటే నవీన్ యాదవ్ గారు మీతో ఏమన్నా మీకు రిలేషన్షిప్ ఉందా, లేకపోతే మామూలుగా పబ్లిక్లో మీరు ఒక మనిషిలాగా మాట్లాడుతున్నారు?
లేదండి, నేను పబ్లిక్లో ఒక మనిషిలాగా మాట్లాడుతున్నాను. నేను నవీన్ యాదవ్కు ఏదో పాజిటివ్గా చెప్పాలని చెప్పేసి కానీ ఇలా అంటున్నానని కాదు. నేను మామూలుగా మేము ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు చూస్తున్నప్పుడు కానీ లేకుంటే మేము ప్రత్యక్షంగా ఇది చేసినప్పుడు కానీ దాన్ని బట్టి నేనేం చెప్తున్నానంటే ఈయన్నే గెలుస్తాడు నవీన్ యాదవ్ గారు అని నేను అనుకుంటున్నాను.
Thank you అండి. ఇది యాక్చువల్గా మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మనం హైదరాబాద్ బస్తీ దగ్గర ఉన్నాము. ఓ సో ఇక్కడ లోకల్గా ఉండే ఒక ఆ, అన్నని మనం అడిగితే కంపల్సరీ నవీన్ అన్ననే వస్తాడు. ఎందుకంటే ఆయన ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉన్నాడు, ప్రజల మనిషిగానే తిరిగిండు కాబట్టి ఈసారి రెండు సార్లు ఓడిపోయినందుకు సానుభూతిగా ఆయనని ఈసారి కంపల్సరీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు గెలిపిస్తారని చెప్పి అన్న చెప్తున్నాడు. సో అందరు కూడా సో వే- వాళ్ళ మాటలు కూడా ఎలా ఉన్నాయి, ఇంకా మిగతా వాళ్ళ మాటలు కూడా మనం ఇంకా వేరే పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం. Thank you.